అందరికీ శుభదినం. పీవీహెచ్లో ఉన్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. నేను దివ్యాగ్ని యొక్క అంశను, భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. నా ఆత్మ దివ్యాగ్ని యొక్క ఆత్మ. నా ఆత్మలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. I am a droplet of divine fire. I am the droplet God desired. My soul is a droplet of divine fire. My soul is the droplet God desired. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఈ హీలింగ్ వ్యాండ్లు ఇక్కడ ఉన్నాయి. మనం చిన్న వర్క్షాప్ చేయబోతున్నాం, వ్యాండ్స్ ఎలా పనిచేస్తాయో వివరించడానికి. ముఖ్యంగా పర్ల్ వ్యాండ్ గురించి మాట్లాడబోతున్నాం, ఎందుకంటే ఈరోజు చాలామంది దీన్ని పొందుతున్నారు. కొందరు కొనుగోలు చేస్తున్నారు, మరి కొందరికి వారు చేసిన సేవకు బహుమతిగా ఉచితంగా ఇవ్వబడింది. ఇది అందరికీ ఉచితం కాదు, కొనుగోలు చేయాల్సిందే. మీరు కొనుగోలు చేస్తున్నందుకు ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు మన దగ్గర పీవీహెచ్ హీలింగ్ వ్యాండ్లు ఉన్నాయి. నేను మళ్ళీ చెబుతున్నాను, పీవీహెచ్ తాకకుండా మందులు సూచించకుండా చేసే ప్రాణ చికిత్స చాలా అద్భుతమైనది. ఎవరికైనా నేర్చుకోవడం సులభం. ఇది మతం, జాతి, వర్ణభేదం లేకుండా అందరికీ అందుబాటులో ఉంది. మన దగ్గర అనేక వ్యాన్లు ఉన్నాయి. ఇప్పుడు నేను ప్రారంభిస్తున్నాను. మన దగ్గర క్లియర్ వ్యాండ్ ఉంది, వైలెట్ లేదా పర్పుల్ రంగు wand, blue wand, green wand, red wand, golden wand, pearl wand ఉన్నాయి. ఇది ఒక చిన్న వీడియోలో చూపించబోతున్నాను. ఇది సీరియస్ హీలర్స్కి, మంచి పనులు చేయాలనుకునే వారికి అద్భుతమైన వ్యాండ్. మీరు దీన్ని కొనుగోలు చేయాలి. ఇతర వ్యాండ్లు కూడా బాగానే పనిచేస్తాయి, కానీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను వీడియో చూపించబోతున్నాను. ఈ వ్యాండ్తో 500 స్థాయిల డార్క్ ఎనర్జీని ఎలా తొలగించాలో కొన్ని సులభమైన పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు పీవీహెచ్లో మన దగ్గర వేరువేరు వ్యాండ్లు ఉన్నాయి. క్లియర్ వ్యాండ్, వైలెట్ లేదా purple wand, green, blue, pink, red, golden, pearl white wand. ఇవి ఎందుకు వేర్వేరు రంగులో ఉన్నాయంటే ప్రతిదానికి వేరువేరు పనితనం ఉంది. క్లియర్ లేదా వైట్ వ్యాండ్, ఇది ప్రతి వర్క్షాప్లో ఉచితంగా ఇవ్వబడుతుంది. వైలెట్ లేదా పర్పుల్ వ్యాండ్ వేగంగా తక్షణ హీలింగ్ కోసం. గ్రీన్ వ్యాండ్ వేగవంతమైన హీలింగ్తో పాటు మదర్ నేచర్కి మరియు భూమాతను బ్లెస్ చేయడానికి. బ్లూ వ్యాండ్ హీలింగ్తో పాటు నీరు, సముద్రం మరియు సముద్ర జీవులందరినీ బ్లెస్ చేయడానికి. పింక్ వ్యాండ్ ప్రత్యేకంగా మహిళల కోసం తయారు చేయబడింది. మహిళలకు ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఈ పింక్ వ్యాండ్ గర్భాశయం, అండాశయాలు, సర్విక్స్, వక్షోజాలు మొదలగు స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలను హీలింగ్ చేస్తుంది. రెడ్ వ్యాండ్ ఇది క్యాన్సర్ పేషెంట్స్కి ఉచితంగా ఇవ్వబడుతుంది. ఇది క్యాన్సర్ కణాలను బ్లేజ్ అండ్ బర్న్ చేయడంలో సహాయపడుతుంది. గోల్డెన్ వ్యాండ్ ప్రత్యేకమైన ప్రయోజనాల కోసం. చివరగా పర్ల్ వైట్ వ్యాండ్, ఇది అత్యంత వేగంగా పనిచేస్తుంది. అనేక స్థాయిల డార్క్ ఎనర్జీలను తొలగిస్తుంది.
గోల్డెన్ వ్యాండ్ 250 స్థాయిల డార్క్ ఎనర్జీ తొలగిస్తుంది. పర్ల్ వైట్ వ్యాండ్ 500 స్థాయిల డార్క్ ఎనర్జీని తొలగిస్తుంది. మిగతా వ్యాండ్లు purple, blue, green, red, pink ఇవి 50 స్థాయిల డార్క్ ఎనర్జీ తొలగిస్తాయి. ఇవి అందరికీ అందుబాటులో ఉన్నాయి. క్లాస్లో నేర్చుకుని వాడుకోవచ్చు. బోరాబదూర్ కాస్మిక్ బీయింగ్స్కి, అన్ని పవిత్ర శక్తులకు, ఉన్నత శక్తులకు ధన్యవాదాలు. ఇవన్నీ మాతృభూమికి, ప్రపంచ ప్రజలందరికీ సహాయం చేయడానికి వచ్చాయి. మతం, కులం, జాతి, దేశం, ఆర్థిక స్థితి ఏవీ సంబంధం లేకుండా మనం పేదల కోసం ఇక్కడ ఉన్నాం. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. వ్యాండ్స్ దివ్యాగ్ని యొక్క అంశాలు. వ్యాండ్స్ అన్నింటిలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. వ్యాండ్స్కు ఉన్న కనెక్షన్స్ దివ్యాగ్ని యొక్క అంశ. వ్యాండ్స్కు ఉన్న కనెక్షన్స్ అన్నింటిలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు మనం పర్ల్ వ్యాండ్ గురించి, దాన్ని ఎలా వాడాలో మాట్లాడబోతున్నాం. ఇప్పటికే 70 మందికి పైగా పర్ల్ వ్యాండ్ను పొందారు. వాళ్ళు దాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలనుకుంటున్నారు. అందుకే దీనికోసం ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాను. ఇది చాలా స్థాయిల డార్క్ ఎనర్జీ తొలగించగలదు. ఎందుకంటే ప్రపంచంలోని ప్రతి ప్రాంతంలో ప్రజలకు డార్క్ ఎనర్జీ సమస్యలు ఉన్నాయి. ఇవి వారిని ప్రభావితం చేస్తున్నాయి. అవి చాలా కష్టమైనవి. ఇంకా మన క్యాలెండర్, అఫర్మేషన్స్ బుక్లెట్ గతంలో 75 స్థాయిల డార్క్ ఎనర్జీని మాత్రమే తొలగించగలిగేవి. ఇప్పుడు మేము దాన్ని 100 స్థాయిలకు పెంచాము. ఇది 2025 మే 11న నా పుట్టినరోజు పీవీహెచ్ డే సందర్భంగా జరిగింది. అప్పటి నుండి 100 స్థాయిల డార్క్ ఎనర్జీ తొలగించగలిగే శక్తిని పొందాయి. ఇప్పుడు వర్క్షాప్లో నేను గమనిస్తున్నాను, ప్రజల్లో డార్క్ ఎనర్జీ స్థాయి తగ్గిపోతుంది. ఎందుకంటే ప్రతి ఆదివారం వారు బ్లెస్సింగ్స్ పొందుతున్నారు. ఆ లైవ్ బ్లెస్సింగ్లో పాల్గొనడం ద్వారా ఏ స్థాయి బ్లాక్ మ్యాజిక్ అయినా తొలగించవచ్చు. ప్రతిరోజు క్యాలెండర్ ముందు కూర్చొని బుక్లెట్లోని క్షమాప్రార్థనలో 7వ పేజీని ఆజ్ఞాచక్రం ముందు పెట్టుకుని సోల్ ఎలివేషన్ పాట వినడం ద్వారా 100 స్థాయిల డార్క్ ఎనర్జీ తొలగించవచ్చు. ప్రతి ఆదివారం పౌర్ణమి, అమావాస్య బ్లెస్సింగ్ సమయంలో మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగించబడుతుంది. అలాగే వ్యాన్లు కూడా ఇప్పుడు అధిక ఎనర్జీతో బ్లెస్ చేయబడ్డాయి. వైట్ వ్యాండ్ మినహాయించి సాధారణ వ్యాండ్లు 50 స్థాయిల బ్లాక్ మ్యాజిక్ మాత్రమే తొలగిస్తాయి. గోల్డెన్ వ్యాండ్ 250 స్థాయిల వరకు తొలగిస్తుంది. పర్ల్ వ్యాండ్ 500 స్థాయిల వరకు తొలగిస్తుంది. వైట్ వ్యాండ్ ప్రతి వర్క్షాప్లో అందరికీ ఉచితంగా ఇవ్వబడుతుంది. Purple, blue, green, pink, red వ్యాండ్లు 50 స్థాయిల బ్లాక్ మ్యాజిక్ తొలగిస్తాయి.
గోల్డెన్ మరియు పర్ల్ వైట్ వ్యాండ్లు టాటూల కారణంగా ఏర్పడిన కనెక్షన్లు కూడా తొలగిస్తాయి. చాలామందికి ఇది తెలియదు, టాటూల ద్వారా కూడా కనెక్షన్స్ ఏర్పడతాయని. గోల్డెన్ మరియు పర్ల్ వ్యాండ్ వాటిని కట్ చేయగలవు. ధన్యవాదాలు. ఇప్పుడు పర్ల్ వ్యాండ్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. చాలా సులభం. ఆరా క్లీనింగ్, ఇడా పింగ్లా, అవసరమైన చోట హీలింగ్ చేసుకోవడం. ముందుగా ఆరా క్లీనింగ్. హీలింగ్ వ్యాండ్ దయచేసి నా physical body, energy body, astral body, mental body, spiritual బాడీలకు ఆరా క్లీనింగ్ చేయండి. మీకు మీరే లేదా మరెవరినైనా మీ ముందు ఉన్నట్లు ఊహించుకోండి. హీలింగ్ వ్యాండ్ దయచేసి నా physical body, energy body, astral body, mental body, spiritual బాడీలకు ఆరా క్లీనింగ్ చేస్తున్నాను అని చెప్పండి. తల నుండి కాళ్ల వరకు క్లీన్ చేయండి. ఇడాపింగ్ల. హీలింగ్ వ్యాండ్ దయచేసి నా physical body, energy body, emotional body మరియు మెంటల్ బాడీలకు ఇడా పింగ్లా నాడులను బ్యాలెన్స్ చేయి. ఆజ్ఞాచక్ర, పింగళా నాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. ఇదే పద్ధతిలో మొత్తం చేయండి. ఇందులో ఎలాంటి మార్పు లేదు. ఇలా మొత్తం ఆరా క్లీనింగ్ ఇడా పింగళ పూర్తవుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి బాడీకి చక్రాలు ఉంటాయి. ఫిజికల్ బాడీకి ఉన్న చక్రాలు ఎనర్జీ బాడీ మీదకి వస్తాయి. Emotional body, mental body, spiritual బాడీల వరకు కూడా చక్రాలు ఉంటాయి. అందుకే ఒక్కో శరీరానికి వెళ్ళే కొద్దీ చక్రం సైజు పెద్దదిగా విస్తరించి ఉంటుంది. వీటిని హీలింగ్ వ్యాండ్తో చాలా వేగంగా, సులభంగా హీల్ చేసుకోవచ్చు. తర్వాత హీలింగ్ వ్యాండ్ దయచేసి నా శరీరం ముందు భాగంలో ఉన్న చక్రాలను హీల్ అండ్ కండిషన్ చేయండి. అంటే నా ముందు భాగంలోని అన్ని చక్రాలను హీలింగ్ చేసి సరిచేయమని. 1 2 3 1 2 3 ఇలా గరిష్టంగా 5 సైకిల్స్ చేయవచ్చు. ఒక సైకిల్ అంటే 1 2 3 స్టాప్ 1 2 3. తర్వాత నా శరీరం వెనుక ఉన్న చక్రాలు అన్నిటినీ హీల్ అండ్ కండిషన్ చేయండి. వెనుక చక్రాలు అంటే వెనుక త్రోట్ చక్ర, వెనుక హార్ట్ చక్ర, వెనుక సోలార్ ప్లెక్సిస్, వెనుక నాభి చక్ర, బేస్ చక్ర, ఇలా 1 2 3 1 2 3 5 సైకిళ్ళు చేయవచ్చు, లేదా 3 సైకిళ్ళు సరిపోతాయి. ప్రతిరోజు హీలింగ్ చేసుకుంటే 2 సైకిల్స్ కూడా సరిపోతాయి. ఇది చాలా వేగంగా సులభంగా చేయవచ్చు. తర్వాత హీలింగ్ వ్యాండ్ దయచేసి నా 2 అరచేతి చక్రాలను, 2 అరికాళ్ల చక్రాలను, లోయర్ మోస్ట్ చక్రాన్ని మరియు నా మూలాధార చక్రాన్ని హీల్ అండ్ కండిషన్ చేయండి అని చెప్పి 1 2 3 1 2 3 ఇలా 5 సార్లు చేయండి.
ఇలా మీరు చేతుల చక్రాలు, పాదాల చక్రాలు, మూలాధార చక్రం అన్నీ హీలింగ్ చేస్తారు. ఇప్పుడు ఎవరికైనా లేదా మీకు బ్లాక్ మ్యాజిక్ ఉందని అనుకుందాం. అప్పుడు మీరు బుక్లెట్లో క్షమాప్రార్థనలో 7వ పేజీని మీ ఆజ్ఞాచక్రం ముందు ఉన్నట్టు ఊహించుకోండి. ఇలా చెప్పండి: 500 స్థాయిల వరకు ఉన్న డార్క్ ఎనర్జీని తొలగించండి. ఆజ్ఞాచక్ర, పింగళనాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. ఇప్పుడు రివర్స్ ఇడా పింగళ. ఇప్పుడు మీరు బుక్లెట్ని మీ ఆజ్ఞాచక్ర దగ్గర పెట్టుకున్నట్టు ఊహించుకోండి. ఇలా చెప్పండి: 500 స్థాయిల వరకు ఉన్న డార్క్ ఎనర్జీని తొలగించండి. బ్యాక్ హెడ్ చక్ర, ఇడానాడి, పింగళనాడి, బ్యాక్ హెడ్ చక్ర, సుషుమ్న అని మీరు చెప్పాలి. ఇది కొంచెం కష్టంగా అనిపించవచ్చు, అందుకే మొదట ఎవరో సహాయం చేయడం మంచిది. ఇలా చేస్తే 500 స్థాయిల వరకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ, డార్క్ ఎనర్జీ తొలగించబడుతుంది. ఇలా చేస్తే మీరు ముందు వెనుక రెండు వైపులా 500 స్థాయిల నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తారు. తర్వాత మీరు మీ సహస్రార చక్ర పరిధిలో ఉన్న అవయవాలను హీల్ చేసుకోవచ్చు. హీలింగ్ వ్యాండ్, దయచేసి నా ఆజ్ఞాచక్రాన్ని, సహస్రార చక్రాన్ని, బ్యాక్ హెడ్ చక్రాన్ని, కుడి మరియు ఎడమ కణతల చక్రాలను, పిట్యూటరీ, థలామస్ గ్లాండ్స్ను మరియు నా శరీరం సరిగా పనిచేయడానికి అవసరమైన హార్మోన్లను ఉత్పత్తి చేసే నా మెదడులోని ప్రతి భాగాన్ని హీల్ అండ్ కండిషన్ చేయండి. తర్వాత 1 2 3 1 2 3 3 సార్లు చేయండి. ఇది పై భాగానికి సంబంధించినది. ఇప్పుడు కింద భాగాన్ని హీల్ చేద్దాం. హీలింగ్ వ్యాండ్, దయచేసి నా కుడి ఎడమ కంటి చక్రాలను, చీక్ చక్రాలు, ముక్కు చక్రాలు, చిన్ చక్రాలు, కుడి ఎడమ దవడ చక్రాలను హీల్ అండ్ కండిషన్ చేయండి అని చెప్పి 1 2 3 1 2 3 ఇలా చేయండి 3 టైమ్స్. తర్వాత గొంతు ప్రాంతానికి వచ్చి హీలింగ్ వ్యాండ్, దయచేసి నా ముందు మరియు వెనక త్రోట్ చక్రాన్ని, థైరాయిడ్ గ్లాండ్ని, కుడి ఎడమ పారాథైరాయిడ్ గ్లాండ్స్ని, వాయిస్ బాక్స్, లోయర్ త్రోట్ చక్రాన్ని హీల్ అండ్ కండిషన్ చేయండి. 1 2 3 1 2 3 3 రౌండ్స్ చేయండి. తర్వాత హీలింగ్ వ్యాండ్, దయచేసి నా అనాహత చక్రాన్ని, ఫిజికల్ హార్ట్ చక్రాన్ని, హార్ట్లో ఉన్న 1 2 3 4 పంప్స్, థైమస్ గ్లాండ్ మరియు కుడి ఎడమ ఊపిరితిత్తులను హీల్ అండ్ కండిషన్ చేయండి అని చెప్పి 1 2 3 1 2 3 అని చేయండి. తర్వాత కింద భాగానికి వెళ్ళి నా solar plexus, stomach, pancreas, liver, gall bladder, diaphragm మరియు ట్రాన్స్వర్స్ కోలన్ను హీల్ అండ్ కండిషన్ చేయండి.
1 2 3 1 2 3 చేయండి.
ఏ ప్రాంతానికి హీల్ చేస్తున్నామో ఆ ప్రాంతంలోని అవయవాలను మాత్రమే హీల్ చేసుకోవాలి.
కానీ కిడ్నీలను కూడా కలపకూడదు. తర్వాత నా మణిపూరక చక్ర, కుడి ఎడమ చక్ర, మూత్రపిండాలు, కుడి ఎడమ adrenal glands, spleen gland, ascending colon, transverse colon, descending colon, ileum, jejunum, small intestine, rectum, sigmoid colon heal and condition చేయండి. ఇక్కడ మీకు హీలింగ్ అవసరమైతే కనుక ప్యాంక్రియాస్, అపెండిక్స్ వంటి అవయవాలను కలపవచ్చు. ఇప్పుడు పురుషుల కోసం హీలింగ్ పాయింట్స్. ఇది మణిపూర చక్రం నుండి కింద ఉన్న ప్రాంతానికి సంబంధించినది. కిడ్నీలు, అడ్రినల్ గ్లాండ్స్, మూత్రాశయం, యురేత్రా, చిన్న పేగులన్నీ ఇందులో హీలింగ్ చేయవచ్చు. నా స్వాధిష్టాన చక్ర, మూలాధార చక్ర, బేస్ చక్ర, కుడి ఎడమ టెస్టికల్స్, ప్రోస్టేట్ మరియు యూరినరీ బ్లాడర్ని హీల్ అండ్ కండిషన్ చేయండి అని చెప్పి 1 2 3 1 2 3 అని హీల్ చేయండి. స్త్రీల కోసం హీలింగ్ వ్యాండ్. దయచేసి నా మణిపూర చక్రాన్ని, నా స్వాధిష్టాన చక్రాన్ని, నా గర్భాశయాన్ని, endometrium wall, ovaries, fallopian tubes మరియు సర్విక్స్ని హీల్ అండ్ కండిషన్ చేయండి అని చెప్పి 1 2 3 1 2 3 అని హీల్ చేయండి. అలాగే స్త్రీలు హీలింగ్ వ్యాండ్ దయచేసి నా solar plexus, stomach, pancreas, liver, gall bladder, diaphragm, transverse colon, రెండు నిపుల్ చక్రాలు మరియు స్ప్లీన్ గ్లాండ్ని హీల్ అండ్ కండిషన్ చెయ్యి అని కూడా హీల్ చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పి ఉన్నవారు హీలింగ్ వ్యాండ్ దయచేసి నా మోకాలు చక్రాన్ని, అలాగే నా మోకాలు యొక్క పైన, కింద, కుడి మరియు ఎడమ వైపు భాగాలను హీల్ అండ్ కండిషన్ చేయి. ప్రతి వైపు వ్యాండ్ చూపుతూ 1 2 3 1 2 3 అని హీల్ చేయండి. ఇది చాలా తక్కువ సమయంలోనే హీల్ చేయవచ్చు. ఇదే వ్యాండ్ యొక్క అద్భుతం. దీనికి పరిమితి అనేది లేదు. ఇది బోరాబదూర్ నుండి వచ్చే కాస్మిక్ బీయింగ్స్ శక్తితో నిండి ఉంటుంది. ఇటీవల జరిగిన వర్క్షాప్లో దేవరాజా బోరాబదూర్ స్థాయి నుండి 11 మంది గురువులు బోరాబదూర్ యొక్క కాస్మిక్ బీయింగ్స్ వచ్చారని చెప్పారు. అందుకే ఈ శక్తి చాలా ఉన్నతమైనది. ప్రతి దేశంలో పెర్ల్ వ్యాండ్ ధర వేరువేరుగా ఉంటుంది. ఇది వ్యక్తిగతంగా ఒకరికి మాత్రమే హీల్ చేసుకోవడానికి ఇవ్వబడుతుంది. మీరు దీన్ని ఉపయోగించి ఇతరులకు హీలింగ్ చేయవచ్చు, కానీ ఇతరులు మీ వ్యాండ్ని ఉపయోగించి హీలింగ్ చేయలేరు.
ఇది మీకే వ్యక్తిగతంగా ప్రోగ్రామ్ చేయబడింది. అయితే మీరు దీన్ని ఉపయోగించి మీ కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను, పిల్లలను డిస్టెన్స్ హీలింగ్ ద్వారా హీలింగ్ చేయవచ్చు. ఉదాహరణకు మీ తండ్రి అనుకుందాం. అతన్ని మీ ముందు ఊహించండి. మీకు ఎలా అయితే హీలింగ్ చేసుకున్నారో అలాగే హీల్ చేయండి. అతను ఎదురుగా నిలబడి ఉన్నాడు అని భావించి మీరు హీల్ చేయండి. ఆరా క్లీనింగ్, ఇడాపింగళ చేసేటప్పుడు నా తండ్రికి 500 స్థాయిల్లో ఉన్న బ్లాక్ మ్యాజిక్ను తొలగించు అని చెప్పి ముందు బుక్లెట్ని ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టుకున్నట్లు ఊహించుకొని నా తండ్రి యొక్క 500 స్థాయి బ్లాక్ మ్యాజిక్ను తొలగిస్తున్నాను అని చెప్పి తొలగించాలి. ఆజ్ఞాచక్ర, పింగ్లానాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. తర్వాత ఆజ్ఞాచక్ర దగ్గర పట్టుకున్నట్టుగా ఊహించుకొని నా తండ్రి యొక్క 500 స్థాయి బ్లాక్ మ్యాజిక్ను తొలగిస్తున్నాను అని చెప్పి తొలగించాలి. బ్యాక్ హెడ్ చక్ర, ఇడానాడి, పింగ్లానాడి, బ్యాక్ హెడ్ చక్ర, సుషుమ్న. ఇలా చేస్తే మీ తండ్రి నుండి 500 స్థాయిల వరకు ఉన్న డార్క్ ఎనర్జీ తొలగించబడుతుంది. తర్వాత heal and condition all the chakras in my father's front body. 1 2 3 1 2 3. తర్వాత heal and condition all the chakras in my father's back body. 1 2 3 1 2 3. ఇలా చేస్తే డిస్టెన్స్ హీలింగ్ పూర్తి అవుతుంది. ఇదే పద్ధతిలో మీరు ఎవరికైనా చేయవచ్చు. తల్లిదండ్రులు, పిల్లలు, కుటుంబ సభ్యులు, అలాగే మీరు. హీలింగ్ వ్యాండ్, దయచేసి నాలో ఉన్న అన్ని నెగిటివ్ ఆలోచన రూపాలను, నెగిటివ్ ఎంటిటీలను, నెగిటివ్ భావోద్వేగాలను నా యొక్క physical body, energy body, emotional body, mental బాడీల నుంచి బ్లేజ్ అండ్ బర్న్ చేయండి అని చెప్పి మీరు మీ చేతిలో వ్యాండ్ పట్టుకొని ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ మొత్తం బ్లేజ్ అండ్ బర్న్ చేయబడుతుంది. ఇది చాలా సులభం. మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చేయవచ్చు. కానీ ప్రతిసారి ఒక వ్యక్తికి మాత్రమే చేయాలి. ఒకేసారి తండ్రి, తల్లి, పిల్లలకి చేయకూడదు. ప్రస్తుతం ఒక్కోసారి ఒకరికి మాత్రమే చేయాలి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. గోల్డెన్ వ్యాండ్ కూడా ఇదే విధంగా పనిచేస్తుంది. అయితే దీనితో ఒకేసారి 6 అవయవాలను మాత్రమే హీలింగ్ చేసుకోవచ్చు. కానీ అది 250 స్థాయిల డార్క్ ఎనర్జీ మాత్రమే తొలగిస్తుంది. నా హీలింగ్ వ్యాండ్స్, నా పర్ల్ వ్యాండ్ దివ్యాగ్ని యొక్క అంశాలు. నా వ్యాండ్స్ అన్నింటిలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. నా పర్ల్ వ్యాండ్కు ఉన్న కనెక్షన్ దివ్యాగ్ని యొక్క అంశ. నా పర్ల్ వ్యాండ్కు ఉన్న కనెక్షన్స్లో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. ఈ విధంగా దివ్యాగ్ని తరచుగా చేయటం వలన దివ్యాగ్నితో మీ కనెక్షన్ మరింత బలపడుతుంది.
The connection to my pearl wand is connection of divine fire. The connection to my pearl wand is the purity God desires అని తరచుగా చెప్పండి. పర్ల్ వ్యాండ్ ఆజ్ఞాచక్రం ముందు ఉంచుకొని my pearl wand is a wand of divine fire. My pearl wand is the purity God desires. భగవాన్, ఈ అద్భుతమైన బహుమతికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.